ఆవిడ పశ్చిమ నియోజకవర్గానికి చిలకలూరుపేట నుంచి వచ్చి కేవలం ప్రదర్శనలో మాత్రమే భాగంగా రకరకాల వ్యవహారాలు ఆవిడ నిర్వర్తించారు తప్ప ప్రజలకు ఏనాడు చేరువయింది లేదు. ఓట్ల కోసం ప్రచారాలకు వెళ్ళారు, డోర్ టు డోర్ వెళ్ళారే తప్ప ఎప్పుడు ప్రజల సమస్య మీద మాత్రం దృష్టి పెట్టిన పరిస్థితి మనకు ఎక్కడా కనిపించలేదు. ఈరోజు ఒక 50 రోజులు మాత్రమే నేను ఈ రంగంలోకి వచ్చినా కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ వారి పరిష్కార దిశగా రోజు కూడా రేపు మన కూటమి రాగానే ఏం చేయాలి అనే ఒక బుక్ను మాత్రం ఏర్పాటు చేసుకొని ప్రతి సమస్యని నోట్ చేసుకొని వచ్చి రాగానే ఏ సమస్యల మీద దృష్టి పెట్టాలో అనే ఒక ఆకాంక్షతో నిత్యం పనిచేస్తూ ఉన్న నేను ఎక్కడో ఒక చోట గ్యాపులతో ఎవరినో ఒకరిని కలవలేకపోవడం కావచ్చు, అందరి దగ్గరికి వెళ్ళి రాలేకపోవడం కావచ్చు, ఇలా చిన్న చిన్న గ్యాపులు వచ్చాయి. అయితే నేను ప్రతి ఒక్కరికి ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఈరోజు మిమ్మల్ని కలవలేకపోయినా, మీతో వచ్చి నేను సంభాషించలేకపోయినా, నేనేంటి అని మీకు చెప్పలేకపోయినా, ఈ 5 ఏళ్లలో పరిచయం అక్కర్లేని ఒక వ్యక్తిగా మీ ముందు నేను నుంచుంటాను అని చెప్పి సభాముఖంగా చెప్తూ ఉన్నాను ప్రతి ఒక్కరికి కూడా.